ఒక ఫోటోలో మీ Shirt color మార్చాలా? లేకపోతే మీ పక్కనే ఉన్న కుర్చీని తీసివేయాలా? లేదా రెండు వేర్వేరు ఫోటోలను కలిపి ఒక కొత్త స్టోరీగా మార్చాలా? ఇప్పుడు ఇవన్నీ మాన్యువల్ ఎడిటింగ్ లేకుండా ఒకే AI మోడల్తో జరగబోతున్నాయి. Welcome to AI Talks Telugu. Nano Banana అనేది Google DeepMind develop చేసిన కొత్త AI image editing and generation model. ఇది Gemini 2.5 Flash image అప్గ్రేడ్లో ఒక పార్ట్. ఇది కేవలం ఫోటో ఎడిటింగ్ టూల్ కాదు, designers, content creators, marketers, video thumbnail developers అందరికీ ఇది ఒక గేమ్ చేంజర్. ఒకవేళ మీరు నానో బనానా ఫీచర్స్ని టెస్ట్ చేయాలి అని అనుకుంటే గూగుల్ AI studio open చేయండి. ఇందులో జెమినీ నేటివ్ ఇమేజ్ అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు నచ్చిన ఇమేజ్ని యాడ్ చేయండి. ఇప్పుడు మనమైతే ఈ ఇమేజ్లో ఉన్న క్యారెక్టర్కి టీ Shirt color change చేద్దాం. మన ఇమేజ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు జనరేట్ అయిన ఇమేజ్ని చెక్ చేద్దాం. మనకి విత్ ఇన్ సెకండ్స్లో ఈ ఇమేజ్ జనరేట్ అయింది. క్యారెక్టర్ అయితే సేమ్ ఉంది, కన్సిస్టెంట్గా ఉంది. కాకపోతే టీ Shirt color అయితే చేంజ్ అయింది. ఇప్పుడు మనం ఇంకో ప్రాంప్ట్ని ట్రై చేద్దాం. ఇక్కడ ఉన్న బ్లూ కలర్ చైర్ని తీసేద్దాం. ఇక్కడ మనం అనుకున్నట్టుగానే బ్లూ కలర్ చైర్ అయితే మాయమైపోయింది. ఇప్పుడు ఇంకో ప్రాంప్ట్ని ట్రై చేద్దాం. ఇప్పుడు నేనైతే ఇంకో క్యారెక్టర్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే వాళ్ళిద్దరిని కలిపి ఒక గ్రూప్ ఫోటో రెడీ చేయమని చెప్పాను. చూద్దాం మన అవుట్పుట్ ఎలా వస్తుందో. ఇదైతే అద్భుతం అనే చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్యారెక్టర్స్ అయితే రియల్గా కన్సిస్టెంట్గా ఉన్నారు. అదేవిధంగా క్వాలిటీలో కూడా మనకి ఏ చేంజ్ కనిపించట్లేదు. ఇప్పుడు సెకండ్ మెథడ్లో దీన్ని ఎలా టెస్ట్ చేయాలో చూపిస్తాను. మీరు గూగుల్ AI స్టూడియోని క్లిక్ చేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మెనూని క్లిక్ చేస్తే మీకు ఒక ప్యానల్ వస్తుంది. ఆ ప్యానల్లో బిల్డ్ని క్లిక్ చేయండి. ఇక్కడ బిల్డ్ని క్లిక్ చేసిన తర్వాత మీకు పిక్స్ షాప్ అని ఒకటి కనిపిస్తుంది. ఈ యాప్ని క్లిక్ చేయండి. ఈ యాప్లో Gemini 2.5 Flash image మోడల్ని యూజ్ చేశారు. దానిలో నానో బనానా టెక్నాలజీ కూడా ఉంది. కాబట్టి క్యారెక్టర్ కన్సిస్టెన్సీ అనేది మనకి ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక ఇమేజ్ని యాడ్ చేసి టెస్ట్ చేద్దాం. నేనైతే ఒక ఇమేజ్ని యాడ్ చేసేసాను. ఇప్పుడు ఏదైనా ఒక ప్రాంప్ట్ ఇద్దాం. ఇప్పుడు ఈ చైర్ని తీసేద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే విత్ ఇన్ సెకండ్స్లో మనకైతే చైర్ అయితే మాయమైపోయింది. ఇప్పుడు ఇంకోటి కూడా ట్రై చేద్దాం. చేతిలో అయితే ఒక బుక్ని యాడ్ చేయమని చెప్పాను. చూద్దాం అవుట్పుట్ ఎలా వస్తుందో. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆమె చేతిలో ఒక బుక్ కనిపిస్తుంది. అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇంకొక లాస్ట్ ప్రాంప్ట్ని ట్రై చేసి మనమైతే ఈ వీడియోని ఎండ్ చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేసి అక్కడ వోల్కానోని యాడ్ చేయమని చెప్పాను. మనం చెప్పినట్టుగానే మనకైతే అవుట్పుట్ వచ్చింది. ఈ మోడల్ అయితే చాలా బాగుంది. మనం ఎలా అయితే ప్రాంప్ట్ ఇచ్చామో అదే విధంగా ఇక్కడ మనకు అవుట్పుట్ అయితే కనిపిస్తుంది. ఇలాంటి AI related updates మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.